ఈ నీతిమంతుని యొక్క రక్తం నా మీద కానీ నా కుటుంబం మీద కానీ రాకూడదని నీళ్లు తీసుకొని అక్కడ చేతులు కడుక్కున్నాడు. అంటే ఎంత నీతిమంతుడో. ఆయన మరణం కూడా ఆశ్చర్యమైనటువంటిది ఆయన మరణం. కానీ ఆయన తిరిగి లేయడం కూడా భారమైన శిలువను పెట్టి కొరడాలతో కొడుతూ ఆ వీధిలో బట్టి యెరూషలేము వీధుల్లో తీసుకుని వెళ్తూ ఉన్నప్పుడు, తండ్రి వీరేమి చేయుచున్నారు, వీరు ఎరగరు కనుక వీరిని క్షమించమని పలుకుతున్నాడు. ఆ గొప్ప మాట క్షమాపణ అనేది ఎంత శ్రేష్టమైనటువంటిది. మనం ఎవరు
క్రీస్తులో బంధించెను బలమపోయి ప్రేమ మనల క్రీస్తులో బంధించెను వల్లబడదు ఎవరికి క్రీస్తు ప్రేమను బాపను వల్ల మనల క్రీస్తులో బంధించెను బలమపోయి ప్రేమ మనల క్రీస్తులో బంధించెను వల్లబడదు ఎవరికి క్రీస్తు ప్రేమను బాపను వల్ల
క్రీస్తు వారికి, హెబ్రోన్ వాసి యేసు మసీహ్ కే, రెహోబోతు వాసి యేసు మసీహ్ కే, బోలియే జిందా ఖుదావన్ పరమేశ్వర క్రీస్తు వారికి హల్లెలూయా.
హల్లెలూయా.
యేసు క్రీస్తు వారికి.